ओंगणपत नम ओं चतुर्भुजे चंद्रकतंसे से कुचोन्नते कुंकुमरागशोने हस्ते नमस्ते जगदेकमा श्री महाकाली श्री महालक्ष्मी श्री महासरस्वतीदेव नमो नमः श्री दुर्गा चंडी चीपरदेवतायी नमो नमः వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీదేవి నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు అట్లాగే విజయదశమి దుర్గాష్టమి మహర్నవమి విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీర్ మా ఆశీర్వచనం మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యా రాశిలోకి ఆగమనం చెందుతున్నాడు గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క స్వంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాలను అందజేస్తున్నాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వభాద్రా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాలని సంపూర్ణంగా చాలామందికి ఇవ్వబోతున్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశులు వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగు చేస్తున్నాయి ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగు చేస్తాయో మనం తెలుసుకుంటూ ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండవ తేదీన అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది కాబట్టి చాలా శుభ పరిణామము అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడే ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి సంకష్టహర చతుర్థి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన కార్త్యవీర్యార్జున జయంతి ఇది చాలా చాలా విశేషత్వం అండి కాబట్టి ఈ యొక్క కాత్యవీర్యార్జునుడు ఆయన మహా రాజు అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కాత్యవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా బంగారం దొంగిలించబడి ఉన్నా లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి ఇప్పుడు ఆ ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్త్యవీర్యార్జునాయ నమ అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని ఆయన మంత్రాన్ని గనక తలుచుకున్నట్లయితే వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క కార్తీవీర్య కార్త్యవీర్యార్జున జయంతి రోజున మన నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన దొంగిలింపబడి ఉన్నా అట్లాగే ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా ఈ ఈ విషయాలు ఎందు ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా అది పర్సులు కావచ్చు డబ్బు కావచ్చు బంగారం కావచ్చు ఈ యొక్క దోష పరిహారార్థమే కార్తీవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది గోపాష్టమి గోవులకి దానా తినిపించి వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తివీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము ఓం శ్రీమాత్రే నమ మకర రాశి మకర రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో గ్రహస్థితులు కనుక గ్రహస్థితులు గత గ గతుల్ని కనుక మనం మెరీజ్ వేసినట్లయితే వీరికి సూర్యభగవానుడు అక్టోబర్ పదిహేడు తర్వాత భాగ్యస్థానంలోంచి దశమస్థానంలోకి రావటం అది నీచస్థితి అవ్వటం దీని ద్వారా ఆకస్మికంగా చేసేటటువంటి ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది అని అనుకుంటారు ఒకవేళ మార్పు కూడా జరగచ్చు కానీ అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు ఒక పది రోజుల్లో అంటే ఒక అక్టోబర్ పదిహేను నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా వీరి యొక్క కర్మ పుష్టి అనేటటువంటిది అంత వీరికి సంతృప్తికరంగా ఉండకపోవచ్చు అట్లాగే ముఖ్యంగా మకర రాశి వారికి ఈ సూర్యుడు దశమ స్థానంలో ఉండటం ఒక రకంగా కీర్తిని ప్రతిష్టల్ని ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి అభ్యున్నతిని అట్లాగే చేసుకున్నటువంటి పుణ్యాన్ని అనుభవించటం ధన రూపంలో కావచ్చు కుటుంబ రూపంలో కావచ్చు లేకపోతే సంతాన రూపంలో కావచ్చు చక్కగా పొందే అవకాశం అయితే కనబడుతోంది అయితే ఒక పది రోజులు మాత్రం ఆ నీచస్థితి ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది దాని ద్వారా ఆకస్మికంగా సంతానపరంగా కూడా వారు చేసే ఉద్యోగాలు కానీ లేకపోతే సంతానపరంగా వస్తాయి అనుకున్నటువంటి సౌఖ్యాలు సహాయ సహకారాలు కొంత పక్క అవకాశం ఉంటుంది అట్లాగే బుధగ్రహం కూడా అక్టోబర్ మూడు తర్వాత రవితో కలిసి పదవ స్థానంలో ఉండటం చాలా చాలా విశేషత్వము దీని ద్వారా చేసే వృత్తిలో కూడా వీరికి మంచి కీర్తి గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది రవి బుద్ధులు కలవడం ద్వారా కాస్త మేనేజ్మెంట్ అక్కడ ఫ్లక్చువేషన్స్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక రకంగా యోగ్యదాయకమనే చెప్పుకోవాలి రవి బుద్ధులు కలవడం ద్వారా అంటే వీరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తి తెలివితేటలు అట్లాగే ఆత్మవిశ్వాసము మేధస్సు ఇట్లా ఎన్ని రకాలుగా చేసినా కూడా వీరికి ఆ యొక్క రవిబుద్ధులు పదో స్థానంలో కర్మస్థానంలో కలవడం చాలా విశేషప్రదం మకర రాశి వారికి అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కేతువు కాస్త ఫ్లక్చుయేషన్స్ ఇస్తూనే ఉంటాడు ఆకస్మికంగా అది సంతానపరంగా ఇబ్బందులు తండ్రిపరమైనటువంటి తండ్రితో విభేదాలు ఇట్లా ఏదైతే ఉంటాయో వస్తాయనుకున్నవి ఆకస్మికంగా అవి రాకపోవటము షేర్స్ కానీ సెన్సెక్స్లో నష్టాలు కలగటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది శుక్రుడు అక్టోబర్ తొమ్మిది వరకు కూడా అష్టమంలో ఉండడం ద్వారా ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు ఇప్పుడు ఆయన భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానంతో సంతాన పరంగా వారికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాదుల్యా కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి వారిని చూసి రావటము వారికి ధైర్యాన్ని ఇవ్వటము వారికి ఏదైనా అనారోగ్యం కలిగితే ఆ అనారోగ్య నివృత్తి కోసము డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి ఔషధాలు ఇప్పించటము ఇలాంటివి కూడా జరిగే ఉంటాయి ముఖ్యంగా భాగ్యస్థితి ధనపరంగా చేసే వృత్తిలో కొంచెం డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి చేసే వృత్తి ఉద్యోగాదుల్లో మకర రాశి వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి ఒక్కోసారి తెలియకుండానే ఉద్యోగాలు పోయి వీరికి కటకట్లాడే పరిస్థితి ధనపరంగా కటకట్లాడే పరిస్థితి మకర రాశి వారికి కనిపిస్తుంది కాబట్టి అట్లాగే ఏదైనా సరే ధర్మవతితో కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే కనుక ప్రయాణ విషయాల్లో లేనిపోని గొడవలు మీకు లేనిపోని ముప్పుని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది ఏదైనా వెహికల్లో ప్రయాణం చేసేటప్పుడు భార్యాభర్తలు సముచితంగా ఆలోచిస్తూ అనుకూలంగా మాట్లాడుకుంటూ జాగ్రత్తగా వెళ్ళటం మంచిది సంతానపరంగా కొంచెం మాట్లాడుకుంటూ సంతానపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏదైనా భాగ్యస్థిత శుక్రుడు అనుకూలవంతంగానే ఉంటాడు కొంచెం ఆయన యొక్క నీచస్థిత ప్రభావం అనేటటువంటిది వీరికి ఏ విషయంలో పట్టాన తృప్తి దొరకదు ఆ సంతానం చదువు విషయంలో కావచ్చు లేకపోతే వీరికి ఏదైనా షేర్సు లేకపోతే సెన్సెక్స్ లేకపోతే ఏదైనా డబ్బులు ఆర్థికంగా వచ్చినా కూడా నాకు ఇంకా రావాలనేటటువంటి ఒక ఆలోచన అనేటటువంటిది వీరికి సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట తృప్తి అనేది కాగదు దానివల్ల కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అట్లాగే ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు ధనపరమైనటువంటి కుటుంబపరమైనటువంటి కొన్ని సమస్యల్ని సృష్టిస్తూ ఉంటాడు ఆ మూడులో ఉన్నటువంటి వక్రించిన శని కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి అట్లాగే సప్తమంలో వీరికి గురువు యొక్క బలం చాలా చాలా మకర రాశి వారికి వస్తుంది వివాహపరంగా కొంతమందికి వివాహం అయ్యే అవకాశము మాట ముచ్చట్లు దూర ప్రాంతాల నుంచి సంబంధాలు కలగటము వద్దనుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి వీరికి రిటార్చ్ అవ్వటం రాశి వారికి వివాహపరంగా సంతానపరంగా గృహపరంగా ధనపరంగా ఇట్లా అన్నిటి పరంగా వీరు ఏదైతే మనసులో సంకల్పించుకుంటారో పట్టుదలతో ఏదైతే ఎప్పుడు చేసుకొని ఉంటారో అట్లాగే బంధువులతో ఎవరికైతే తగాదాలు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరు కలుగుతున్నాయి పరిపూర్ణమైనటువంటి గురుబలం వీరిని ఆకర్షిస్తోంది వీరికి మంచి ధనాదాయం కూడా కలుగుతోంది చేసే వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు లేకపోతే లాజిస్టిక్స్ వ్యాపారం కావచ్చు క్రయ విక్రయాదుల అమ్మకాలు అంటే వేరే దేశానికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు కావచ్చు టీచర్స్ కావచ్చు లాయర్లు కావచ్చు లేదా నాలెడ్జ్ ఉన్నటువంటి ఈ ఏ విషయంలోనైనా సరే రంగంలో వాళ్ళు మంచి వ్యాపార స్థితి కలుగుతోంది గురుబలం వీరిని చక్కగా రక్షిస్తుందనే చెప్పుకోవాలి కాబట్టి ఇన్ని రకాలుగా గ్రహాలన్నీ కూడా కొన్ని అనుకూలతలు లేకపోయినప్పటికీ కూడా మీరు చేసుకునేటటువంటి పూజ ముఖ్యంగా దుర్గాదేవి యొక్క చండీ హోమం చేసుకోండి లేదా దుర్గాదేవి యొక్క చండీ సప్తశితి వినండి లేదా ఆ యొక్క కథలన్నా మీరు చదువుకోండి లేదా విర్గాది అష్టోత్తరాన్ని రోజు చేయించుకోండి లేకపోతే దేవాలయంలో డబ్బులు కట్టేసి ఆ దేవాలయంలో చక్కగా అష్టోత్తర పూజలు ఈ నెల రోజులు చేసుకోండి అంతా శుభమే జరుగుతుంది ఓం శ్రీమాత్రే నమో నమ ఈ చెప్పే విషయాన్ని మన ఉపోద్ఘారం ముందు ఏదైతే చెప్పామో దాంట్లో యాడ్ చేయండి దయచేసి అయితే ఓం శ్రీమాత్రే నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి వాటిని బట్టి మాత్రమే దశలు అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసిపెట్టి ఉంటుంది జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాసుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుడి నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాలని అప్రయోజనాలని ఇస్తాయి అనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే జాతకరిత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు నేనే మీతో మాట్లాడతాను అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్ట్ అండ్ షుడ్ అండి ఎందుకంటే ఒక జాతక చక్ర వివరించ వివరంగా చెప్పాలి లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి ఎందుకంటే దక్ష గురు దక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము గురువులు కూడా అది చెప్పారు ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఎవరైతే చెప్ప ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లో అవేం ఉండవు వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి నేను ఒక టైం చెప్పా ఒక టైం అనుకుంటా ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ ఆ సమయంలో ఏదైతే మనకి గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందో గ్రహస్థితులు దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రాల్లో మీరు అనుకున్న పనులు జరుగుతాయా లేదనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని గమనించగలరని ఆశిస్తూ ఓం నమ శివాయ